హలో అందరికీ. ఏంది మే సిమెంట్ పట్టింది, తాపి పట్టింది, మేస్త్రి పని చేస్తుంది అనుకుంటుర్రా? ఏం చేస్తాం మరి, ఇంత చిన్న పనికి ఎవరిని రమ్మన్నా రాలేదు. సరేలే, ఇంకా నాకు కొంచెం ఐడియా ఉంది, మా నాన్న మేస్త్రి పని చేస్తుండే, నేనే ట్రై చేద్దాం అనేసి ఇంకా సిమెంట్ ఇసుక తీసుకొచ్చుకొని ట్రై చేసిన. కానీ ఎంత ట్రై చేసినా నాకైతే రాలేదు. ఇంకా మా నాన్న అయితే గోడకి నీళ్ళు కొట్టి సిమెంట్ పెట్టడం చూస్తుండే. మళ్ళీ అది గుర్తుకొచ్చి కొన్ని వాటర్ చల్లి మళ్ళీ పెడదామని స్టార్ట్ చేసిన, కానీ అట్లా కూడా నాకు రాలేదు. ఇంకా ఫైనల్గా నాకు ఏం చేయాలో అర్థం కాక చేయికి కవర్ పెట్టుకొని మొత్తం మెత్తుకుంటూ వచ్చేసిన హోల్స్ మొత్తము. అట్లా కూడా చాలా ఇబ్బంది అయింది, ఎందుకంటే ఎప్పుడు చేయలేదు కదా, చూడడం వేరు చేయడం వేరు, ప్రాక్టికల్గా ఇబ్బంది అయింది. మొత్తం చేసిన తర్వాత కొంచెం అంత స్మూత్గా రాలేదు. మళ్ళీ ఓన్లీ సిమెంట్ మాత్రమే కలిపి ఇట్లా చేయితోని మొత్తం ఇట్లా రుద్దుకుంటూ వచ్చేసిన. ఫైనల్గా అయితే అయిపోయింది, ఎట్లనో అట్లా బాగానే చేసేసిన కష్టపడి. అది చేస్తున్నంతసేపు నా మైండ్లో ఒకటే ఉంది, ఈ సిమెంట్కి నా చేతులు పొక్కులు వస్తే ఎట్లా, ఏంది నా పరిస్థితి అనిపించింది. అంటే మా నాన్నకు చూస్తుండే చేతికి పొక్కులు వస్తే అస్సలు తగ్గవన్నమాట, తినడానికి రాకపోతుండే, పట్టుకోవడానికి రాకపోతుండే. అందుకే మధ్య మధ్యలో చేయి కడుక్కుంటున్నా. ఇంక అంత అయిపోయిన తర్వాత కొంచెం సిమెంట్ అయితే మిగిలింది. ఆ సిమెంట్తోని ఇంకా అక్కడ ఓడిపోయిన ఇవి బండలు, వంట బండకి ఊడిపోయిన బండలు పెట్టి బాత్రూంలో నీళ్ళు మొత్తం కొంచెం ఎక్కువ వాటర్ వస్తే బయటికి వచ్చేస్తున్నాయి, మళ్ళీ హాల్ మొత్తం మళ్ళీ తుడవాల్సి వస్తుంది, కడగాల్సి వస్తుందని అవే బండలు అట్లా గడప పైన పెట్టేసి కొంచెం హైట్ చేద్దామని అయితే చూసిన. ఇదైతే బాగానే వచ్చింది, కానీ టైం అయితే చాలా పట్టింది. దీనికి ఒక్కదానికే 2 గంటలు పట్టింది. అసలు ఇంత టైం పడుతుంది అనుకోలేదు. అంటే ఎంతైనా మేస్త్రి పని చేసేటోళ్ళు చాలా గ్రేట్. అసలు నాకు ఆ గంట 2 గంటలకే బాగా చేతులు గుంజినాయి, అసలు పోయి పడుకున్నా, ఇంక అస్సలు చేత కాలేదు. అట్లాంటిది వాళ్ళు పొద్దంతా చేస్తారు, ఇంకా పైకెక్కి చేస్తారు, చాలా కష్టపడతారు. నిజంగా మేస్త్రి పని చేసేటోళ్ళు చాలా గ్రేట్.